వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి లోక్సభకు పోటీ చేయబోతున్నారు. ఈ ప్రచారం అయితే నిన్నటువంటి విపరీతంగా ప్రచారం నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నారు, ఆ తర్వాత Avinash reddy కూడా రాజీనామా చేస్తారు, జగన్మోహన్ రెడ్డి కడప లోక్సభ నుండి పోటీ చేస్తారు, Pulivendula అసెంబ్లీ స్థానానికి విజయమ్మ పోటీ చేస్తారు అంటూ ఒక ప్రచారాన్ని విస్తృతంగా చేస్తూ ఉన్నారు. అయితే వైసీపీ వాళ్ళు చెప్తున్నది మాత్రం ఇదైతే ఒక ఫేక్ న్యూస్ అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుండి ఈ ఆలోచన వచ్చిందో, ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ బాగా విపరీతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి వస్తే ఒకవేళ అదే ఆలోచన ఉండి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా లేనిపోని ఇబ్బందుల్ని కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లోక్సభలో కాదు, ఇప్పుడు రాష్ట్రంలో ఉండడం చాలా అవసరం. సరే, అసెంబ్లీకి వెళ్తారా లేదా, అసెంబ్లీకి వెళ్ళకపోయినా కొంపలే మునిగిపో, అడే ఓ పెద్ద ఇదేం ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండి స్టేట్లో ఉంటే ఇక్కడున్న కార్యకర్తలకి ప్రజలకి అంతా ఈయన స్టేట్తో ఉన్నారు అన్న ఒక ధీమా ఉంటుంది. అలా కాకుండా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా వెళ్తే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని వదిలేసి పారిపోయారు, తన ప్రయోజనాలు చూసుకుంటున్నారని మళ్ళీ వీళ్ళే ప్రచారం చేస్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళే. దానికి తోడు Avinash reddy రాజీనామా చేస్తున్నారు, ఆ ప్లేస్లో మళ్ళా ఎమ్మెల్యే టికెట్ కూడా లేదు అవినాష్ రెడ్డికి, విజయమ్మ పోటీ చేస్తారు అంటున్నారు. అంటే అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఆ కుటుంబానికి మధ్య కూడా మళ్ళీ ఇదో వివాదం తెచ్చేందుకు ఏమన్నా కొందరు ప్రయత్నిస్తున్నారా? అంటే ఎంపీగా జగన్మోహన్ రెడ్డి పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయమ్మ పోటీ చేస్తే ఇప్పుడు ఎంపీగా ఉన్న Avinash reddy ఇంట్లో కూర్చుంటారు అన్నట్టుగా ప్రచారం చేయడం ద్వారా మళ్ళీ ఆ ఫ్యామిలీలో ఇంకో ఓ రిఫ్ట్ తెచ్చేకి ఏమైనా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా అన్న కోణంలో కూడా ఆలోచించాల్సి ఉంటుంది. దానికి తోడు మొన్న ఎన్నికల్లో అరవై రెండు వేల మెజారిటీ వచ్చింది ఎంపీ అవినాష్ రెడ్డికి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీక్గా ఉంటారు, కానీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం దాని అధికారాన్ని, పోలీస్ వ్యవస్థని ఎలా ఉపయోగించాలో చంద్రబాబు నాయుడు బాగా తెలుసు. కావాలంటే పోలీసుల చేతైనా రిగ్గింగ్ చేయించగలిగేంత శక్తి సామర్థ్యం తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి ఉంది. అరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన చోట అది దానికి రాజీనామా చేసి ఇప్పుడు అక్కడికి వెళ్ళి మళ్ళీ పోటీ చేసి ఇంత తిక్కగా జగన్మోహన్ రెడ్డి అయితే నిర్ణయాలు తీసుకోరు, అది అయ్యే పని కాదు. దానికి తోడు అలా ఎక్కడన్నా ఉప ఎన్నికలు తేవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ టైంలో ప్రయత్నిస్తే క్యాడర్ని కూడా ఇంకా లేనిపోని ఇబ్బందులకు గురి చేసినట్టు అవుతుంది. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో Ysrcp మళ్ళీ గెలుస్తుందేమో అని ధీమాగా కూడా కార్యకర్తలు పనిచేశారు. కానీ ఇప్పుడు వైసీపీ కేవలం పదకొండు సీట్లకు పరిమితమైంది. Pulivendula లో, కడపలో ఇదంతా అయ్యే పని కాదు. కానీ ఒకవేళ అలాంటి కోణంలో జరిగే ఎన్నికలు వచ్చినా కూడా Pulivendula లో, కడపలో లోక్ ఉప ఎన్నికలు జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అనేది చాలా ఒత్తిడికి గురవుతుంది. సరే, ఇప్పుడు మనం పని చేస్తాం, ఎంపీ ఎమ్మెల్యే రెండు గెలుచుకుంటాం మళ్ళీ, కానీ స్టేట్లో పైన అంతా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంటుంది కదా, మనల్ని మళ్ళీ టార్గెట్ చేస్తారు కదా అన్న భయం ఉంటుంది. కాబట్టి ఇదంతా ఒక పెద్ద సాధ్యం కాని పని. జగన్మోహన్ రెడ్డి కూడా అంత అమాయకుడేం కాదు. ఇక్కడ రాష్ట్రంలో తన అవసరం ఉంది, పార్టీని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాల్సిన అవసరం ఇక్కడ ఉంటే పార్లమెంటుకు పోయి ఏం చేస్తారు? పార్లమెంటుకి అలాంటి వెళ్తే గిన జగన్మోహన్ రెడ్డి చూడండి అందరినీ వదిలేసి వెళ్ళిపోయారు అటు తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తుంది. వైసీపీ క్యాడర్ నాయకుల్లో కూడా ధీమా సడిలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ అయితే అయ్యే పనులు కాదు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోకపోయినా ఎమ్మెల్యేగా ఇక్కడే ఉంటారు, ప్రజలతోనే ఉంటారు, ఫైట్ చేస్తారు, ఇదే జరుగుతుంది. కానీ ఇప్పుడు మొన్న ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పటికిప్పుడు రాజీనామాలు చేసి లేనిపోని గందరగోళం సృష్టించి కార్యకర్తల్ని ఒత్తిడికి గురి చేసి ఒక గందరగోళ పరిస్థితి అయితే వైసీపీలో సృష్టించడం అనేది సాధ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆ పని చేయరు. ఇది సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం కూడా ఈ రాజీనామాలు చేసి ఉప ఎన్నికలకు వెళ్ళడం అనే ఆలోచన జరగకపోవచ్చు.